ఓం నమ శివాయ. పరమేశ్వరుడికి అభిషేకం, పుష్పాలతో పూజ అంటే మహాప్రీతి. అందువల్ల మార్గశిర మాసంలో పొగడపూలతో శివుణ్ణి అర్చిస్తే శాశ్వత కైలాసం కలుగుతుందని అంటారు. అడవుల్లో పూచే పూలంటే పరమేశ్వరుడికి అమితమైన ఇష్టం. శివుడికి సమర్పించే ఏ పువ్వుకైనా తొడిమ తప్పకుండా ఉండాలి. కోరిన కన్యను పెళ్లాడాలనుకునే పురుషుడు సన్నజాజి పూలతో పరమేశ్వరునికి అర్చన చేయించాలి. అలాగే పరమేశ్వరుడికి మల్లెలను సమర్పించే పురుషులకు మనసుకు నచ్చిన ప్రియురాలే జీవిత భాగస్వామి అవుతుందట. అలాగే మాసాలను అనుసరించి శివపూజ చేసేవారికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ క్రమంలో శ్రావణ మాసం ఒంటిపూట భోజనం చేసి ఎవరైతే శివుణ్ణి తెల్లగన్నేరు పూలతో పూజిస్తారో ఆ భక్తులకు వెయ్యి గోదానాలు చేసిన ఫలం కలుగుతుంది. ఆషాఢంలో తెలుపు రంగు కలువలతో శివుణ్ణి పూజిస్తే దృఢమండలాన్ని చేరుతారు. భాద్రపదంలో ఉత్తరేణి పూలతో శివుణ్ణి సంతృప్తి గావిస్తే శ్రీహరి పాదాల వద్ద శాశ్వత నివాసం లభిస్తుంది. ఆశ్వయుజంలో జిల్లేడు పూలతో శివుణ్ణి ఆరాధిస్తే ఇంద్రలోక ప్రాప్తం చేకూరుతుంది. కార్తీకంలో జాజి పూలతో శివుణ్ణి అలంకరిస్తే శాశ్వత కైలాసం కలుగుతుంది. పుష్యమాసంలో ఉమ్మెత్త పూలతోనూ, మాఘమాసంలో బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే వ్యాపారాభివృద్ధి చేకూరుతుంది. పాల్గొనంలో శివుణ్ణి తుమ్మి పూలతో అర్చిస్తే ఇంద్రుని అర్ధసింహాసనం లభిస్తుంది. చైత్రమాసంలో శంకరుడికి దర్భపూలతో పూజిస్తే స్వర్ణలాభం కలుగుతుంది. వైశాఖంలో పరమేశ్వరుణ్ణి తెల్ల మందారాలతో అర్చిస్తే అశ్వమేధం చేసిన ఫలం దక్కుతుంది. జ్యేష్ఠమాసంలో ఈశ్వరుణ్ణి తామర పూలతో పూజించినట్టయితే పరమపదగతి కలుగుతుందని అంటారు. ఇకపోతే జిల్లేడు పూలతో రోజుకు పది బంగారు కాసులు దానం చేసిన ఫలం దక్కుతుంది. అలాగే నల్ల కలువ పూలతో శివుణ్ణి పూజిస్తే శివ సాయుధ్యం లభిస్తుంది. గన్నేరు పూలు శివునకు ఏ సమయంలోనైనా సమర్పించవచ్చు. మల్లెలను రాత్రిపూట, జాజులను మూడవ జామునందు ఈశ్వరునికి సమర్పించడం మంచిది. అలాగే పరమేశ్వరుడికి పొగడపూల అర్చన చేస్తే కోరిన వరాలు నెరవేరుతాయి. ఇక గన్నేరు ధనమునకు, జిల్లేడు సంపదను, ఉమ్మెత్త మోక్షమును, నల్ల కలువలు సుఖమును, ఎర్ర తామరలు రాజ్యమును, తెల్ల తామరలు చక్రవర్తి పదవిని, సంపెంగ జాజి సమస్త కోరికలను, తెల్ల జిల్లేడు మంత్రసిద్ధిని, గులాబీలు లాభమును, దర్భపూలు ఆరోగ్యాన్నిస్తాయి.